బంగ్లాదేశ్ అల్లకల్లోలంగా మారింది. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఇంకా నిబురు కప్పిన నిప్పులాగానే ఉన్నాయి. దీంతో భారత్ అలర్ట్ అయింది.
బంగ్లాదేశ్ పరిస్థితులు ఇప్పట్లో కుదుటపడేలా కనిపించట్లేదు. అరాచక శక్తుల ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. వీరిని అడ్డుకోవడంలో అక్కడ తాత్కాలిక ప్రభుత్వం విఫలమవుతోంది. దీంతో సామాన్యుల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతోంది. ఇస్లాంకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశాడు అన్న నెపంతో ఇరవై ఐదు ఏళ్ల హిందూ యువకుడు దీపు చంద్రదాస్ ను నిరసనకారులు క్రూరంగా కొట్టి చంపడం అంతర్జాతీయంగా కలకలం రేపింది. ఈ అమానుష కాండపై ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో పక్కనే ఉన్న మన దేశం అలర్ట్ అయింది. సరిహద్దు ప్రాంతాల్లో అక్రమ చొరబాట్లు, శరణార్థుల ప్రవాహం పెరిగే అవకాశం ఉందని సెక్యూరిటీ కట్టుదిట్టం చేసింది. సరిహద్దు జిల్లాల్లో అదనపు పోలీసు బలగాలు నిత్యం పహారా కాస్తున్నాయి. అదే సమయంలో ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్ని రక్షణ చర్యలు తీసుకుంటున్నామని ఉన్నతాధికారులు చెబుతున్నారు. మరోవైపు బంగ్లాదేశ్ లో అశాంతి కొనసాగితే రెండు దేశాల మధ్య వాణిజ్యం, రవాణా, సాంస్కృతిక సంబంధాలు ప్రభావితం కావచ్చు. అక్రమ వలసలు, స్మగ్లింగ్ వంటి సమస్యలు పెరిగే అవకాశం ఉందని కూడా భద్రతా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. బంగ్లాదేశ్ అశాంతి త్రిపుర, అసోం, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలకు ప్రత్యక్ష ముప్పుగా మారవచ్చని అక్కడి అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో ఆయా రాష్ట్రాలు ముందస్తు చర్యలు తీసుకుంటూ ప్రజల్లో నమ్మకం కలిగిస్తున్నాయి.